వాళ్ళు ఇద్దరు ఒక్కటే, ఇద్దరు భార్య భర్తలు ఒక్కరు కాదా?
ఎవరిద్దరు ఒకటైనాక కొడుకుల ముఖం ఎందుకు చూడడు?
అబ్బో
బర్రో ఓ ఇక నువ్వు సార్లు కూడా బాగానే చెప్పేటట్టున్నావు.
అనుమానం కావచ్చు.
అయితే అయ్యా నీకేదో అనుమానం ఉన్నదయ్యా, నీకు అనుమానం లేకపోతే నీ కొడుకుల ముఖం కచ్చే తాగుతాడా రాదు.
అనుకోండి.
నేను నాకేదో అనుమానం ఉన్నది.
కానాడు అటువంటి కత్తిరికాడ దేవన్లు ఎట్టి వాళ్ళు చూస్తున్నావా? అందుకే అంటారు నలుగురు ఇంటే నాలుగు లోకాలు ఇన్నట్టు పది మంది ఇంటే పాటాయి పాడుకుంటారు లోకులు మాల కాకులు ఎంతెంత మంది ఎన్నో తిల్ల మాట్లాడుతుంటే చూస్తున్నావా? కత్తిరికాడ ప్రజల మాటలకు ఆగలేక రాజా అటువంటి ముదిగొండ మహారాజు
కొడుకులు అంటే అయ్యే ప్రేమ ఉండాలి, అయ్యే కొడుకుల ప్రేమ ఉండాలి. అది చూడ నా కొడుకు వెనక కూర్చుని నన్ను ఇడిచి ఉంటాడా, నా కొడుకు నుంచి నేను ఉంటారా? గట్టుండాలి అయ్యే కొడుకులు అంటే.
ఎవరు ఇడిచిలేరు.
అగో గలనాడు ప్రజల మాటలు కాగలేక భగవంత ఏమిటయ్య ముదిగొండ మహారాజా నీ గర్భవాసమందు కొడుకులు పుడితే నువ్వు వెళ్ళిపోయి కొడుకుల ఎత్తుకోవ, కొడుకుల ముఖం చూడలేవా?
పండుకొని పండుకొని పండుకొని
అందుకే నీ కొడుకులు నీకు పుట్టలేదు కాబట్టి నీకు అటువంటి కొడుకుల మీద ప్రేమ లేదు, కొడుకుల బేటికి వెళ్ళిపోతలేవు. ఎవరికి దోసినట్టు వాళ్ళు మాట్లాడుతుంటే రాజు ముదిగొండ మహారాజుకు జాలి గుండె జల్లు అన్నది, గుండెకు బెల్లు అన్నది, కార్యాలు బోళ్ళ పడ్డాయి. భగవంత ఎంతైనా కానీ వల్ల ఇరవై ఒక్క రోజురా నా కొడుకులు ఎంతైనా బ్రాహ్మణులు ఎరవచ్చి పేరు పెడితే రేపు ఇరవై రెండో రోజు నా కొడుకుల ముఖం చూస్తే నాకు ఎలాంటి బాధ లేదని భగవంతుడు చెప్పిండాట. అటువంటి భగవంతుని మాట చూస్తున్నా, ఈ ప్రజల మాటలు చూస్తున్నా, నేను ఏ ప్రా ఏ మాట పడదు భగవంతుని రాజు. అయ్యో ఈ ప్రాణం ఉండి ఎందుకు ఈ ప్రాణమైన మంచిదే, నేను వెళ్ళిపోయి నా కొడుకుల ముఖం చూసుకున్నదే కావాలి. అయినా కత్తికి పదనెక్కువ అంటారు, కత్తికి పదనెక్కువ కాదు, మాటలకే పదనెక్కువ.
ఏయ్
మాటలతోనే మనసుని చంపవచ్చు. సూటి మో సూటిపేటు మాటలంటే ఈ బతికెందుకు అనిపిస్తే చూసిన అటువంటి మాటలు మాట్లాడుతుంటే ఇక నేను ఉండను ఇతరుని మీద బతకకున్న మంచిదే, నా కొడుకుల ముఖం చూసుకున్నదే కావాలన్నాడా.
ఏయ్
ప్రజల మాటలకు ఆగలేక కత్తిరి కాడికెళ్ళి యంత్రాల భవనాల బాట పట్టుకొని ఆ రాజు బయలు వెళ్ళినాడు. రామారామ లాలి మేడాలెక్కినాడు. రామ లక్షల లెక్కలు నాకు ఇద్దరు కొడుకులు నేను సాధి సంభాలించి పెంచి పెద్ద చేసి పేరుకు తీసుకొచ్చి నా అంత కొడుకుల చేస్తాను అనుకున్నా గాని భగవంత ఇవల్ల ప్రజల మాటలకు ఆగలేక నా కొడుకుల ముఖం చూస్తే ఇవల్ల నా ప్రాణం పోతుంది. అమ్మో మాలు బాట పట్టినాడే.
మాలు వేడి కొత్తాడమ్మా రామ రామ. అటువంటి ముదిగొండ మహారాజు ఇడంత్రాల భవనాల కిందికి రాగానే మహారాణి కనుక వాతి మాలి మీద చూసింది. అయ్యో జాలిగుండె జల్లు అన్నది, గుండె గుబెల్లు అన్నది, కార్యాలు బోరపడతాయి ఉన్నాయి.
కచ్చిరికాడికి వెళ్ళి రాజు ఎప్పుడు వస్తాడో ఏడేడు మెండల్ల కలిగేడు మిద్దల్ల నా తల్లి కనకవతికి జాలి ఉండే చల్లు అన్నది. భగవంతా, ఈయాడికి ఇరవై రోజులు అవుతుంది నా కొడుకులు పుట్టి. తెల్లవారు ఇరవై ఒక్క దినము ఇరవై ఒక్క దినం పండుగ చేసుకున్నాక ఇరవై రెండవ రోజు నాడు నా భర్త ఇంటికి వచ్చి కొడుకుల ముఖం చూడొచ్చు. కానీ సిరివంచ మరుగుల మీద ఉయ్యల్లల్ల నా కొడుకులు ఉన్నారు, నేను మాల మీద ఉన్నా. ఇక క్షణమైతే ఇంట్లో వస్తాడు నా భర్త. నా భర్త మనసాగక ఒకవేళ నా కొడుకుల ముఖము చూసిండనుకో, నా భర్త ప్రాణం పోతే అయ్యలేని పిల్లలు అవుతారు. అయ్యలేని పిల్లలు వంగల్ల పాలు, బాబు లేని పిల్లలు పదినాల పాలు అన్నది అవ్వలాల. నాదా నువ్వు ఎందుకు అత్తన్నావు అని దబా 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 మాలు దిగింది. ఓ నాదా ఆగయ్య నాదా ఆగు ఆగు నాదా ఆగు, ఎందుకో ఉరికత్తన్నావు? కన్న తండ్రి ప్రేమ ఘనమైన ప్రేమ అంటారు. ఒకవేళ నీ మనసాగక తొట్టల్లా ఉన్న మన కొడుకులు నువ్వు చూసినావనుకో, నీ ప్రాణం పోతే నాదా నేనెట్లా బతుకుతానాదా? నా అటువంటి మాత్రం అనగా మన మూడు ముళ్ళ బంధమే నాదో, ఏడు జన్మల అనుబంధం అంటారయ్యా. నన్ను ఏ గది ఏసి పోతారనుకుంటున్నావు నాదా? మన ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టలేదే నాదో, మన కొడుకులు ఏ గది వేసి పోతారనుకుంటున్నావా అని ఇక దబదాబా కన్నా తల్లి, దబదాబా కన్నా తల్లి, ఇక భర్తకు అడ్డమైనా ఇక దబదాబా ఊరికి వచ్చనా నాదా ఆగు నాదా ఆగు అనుకుంటా భర్త గడ్డ ఉరికొచ్చింది. నాదా నువ్వు ఆగు అయ్యా, నువ్వు కత్తిరికాడికి ఎల్ల ఏడుగురు దాసోళ్ళు నీకు సర్ది వేలేదా? ఎందుకొరకు ఆరాటం మీద ఉరికత్తన్నావు? కత్తిరికాడ నిన్ను ఎవరు ఏమన్నన్నారా? పాలోడు వచ్చిండా, పగోడు వచ్చిండా, ఇత్రుడు వచ్చిండా, శత్రువు వచ్చనా? నాదా దాబు దండి ఎవరు వచ్చిండు నాదా? కత్తిరికాడికి ఏడుగురు దాసోళ్ళ చేత నీకు సర్ది పంపిన కాదయ్యా.
భార్య మాటలైనా విధంగా చెయ్యకుండా భార్యను కాడాకైనా కొడకైనా దొబ్బినాడా ఎడంత్రాల మాలునైనా మాలన్న ఎక్కినాడా గీద గీద ఉరికి వచ్చి తొట్టెలో నా కొడుకులైనా కొడుకుల ఎత్తుకొని కొడుకుల ముఖమైనా ముఖమల్లా చూస్తాడమ్మా, ముఖమల్లా చూస్తాడమ్మా.
నానా
అబ్బా నా కొడుకులు ఎంత మంచిగా ఉన్నారు, ఎత్త రూపులు ఉన్నారు, సుత్త సుక్కోల ఉన్నారు, ముద్దుగున్నారు, ముద్ద బంతి లెక్కన ఆరుద్ర పురుగు లెక్కన ఆయుడు మెరుపు లెక్కన నా కొడుకులు చూసిన దబ దబ అడుగులేసి బాబా అని పిలిచేటి అటువంటి అదృష్టానికి నోసిపోకపోతినా. నాడు కొడుకుల ఎత్తుకున్నాడే అమ్మా. కొడుకుల ఎత్తుకొని కొడుకుల ముఖం చూసుకుంటా తనువు తీర మొక్కులు తీసుకుంటా కొడుకుల చూసుకుంటా సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. మహారాణి కనకవతి చూసిన దబా దబా సాది కొట్టుకుంటుంది, తల బాదుకుంటుంది. అయినా భార్య మాట లెక్క ఏకుండా కొడుకులు చూసుకుంటా సంబరపడుతుంటే అలనాడు భగవంతుడి గుడికాడ సంతానం ఇయ్యంగా చెప్పిండు కాబట్టి అమ్మ చూసిన అటువంటి ఇరవై ఒక్క దివసం వెళ్ళదాకా నీ కొడుకుల ముఖం చూడద్దు, కొడుకుల ముఖం చూస్తే మాత్రం నీ భర్త ప్రాణం పోతుందని చెప్పలేదా? ప్రజలు ఎడలేని మాటలు కత్తిరి కాడ అన్నందుకు ప్రజల మాటలకు ఆగలేక గిద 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 ఉరికచ్చి భార్యని కడకు దొబ్బి ఉరికచ్చి తొట్టెలోని కొడుకుల ఎత్తుకొని కొడుకుల ముఖం చూసిండు. కొడుకుల ముఖం చూస్తే భగవంతుని మాట తప్పలేక అగో అప్పాల వారి ఇళ్ళల్లా గా మల్లన్న ప్రాణం పోంగా గా కొడుకుల పిలుసుకొని కోడళ్ళ పిలుసుకొని మనవల మనవరాళ్ళ పిలుసుకొని నా బాగి తీరింది, నా రుణం బాసిపోతున్నది. నేను ఎన్నో కట్టాలు ఎల్ల తీసినా, ఎన్నో కరువులు ఎల్ల తీసినా, ఒక పూట తిని ఒక పూట ఉపవాసం ఉండి నేను కొడుకుల పెంచుకున్నా, బిడ్డల పెంచుకున్నా, పెళ్ళిళ్ళు చేసిన ఎవరి సంసారం అల్లకాయింది. నా భార్య రమ్మన్నది నేను వెళ్ళిపోతున్నానని అప్పాల వారిల్లల్ల మల్లన్న ప్రాణం పోయినట్టు గా ఇద్దరు కొడుకుల ఎత్తుకొని బావా కనకవతి దేవి చూసినా లేక లేక మన కొడుకులు ఎదురు చూడంగా ఇద్దరు కొడుకులు జననమైందు. మన కొడుకుల పేరు పెట్టక ముందు నా ప్రాణం పోతున్నది బామ, మన కొడుకుల తీసి నీ చేతుల పెట్టి నా ప్రాణం వెళ్ళిపోతుంది బామ. ఆనాడు రాజు అటువంటి ముదిగొండ రాజు యమ్మ ధర్మరాజు చేరవచ్చి యమ పాసం వేసి ముదిగొండ మహారాజు జీవనాలు వెకిలించి అటువంటి వెకిలిస్తే రాజు ముదిగొండ రాజుకైనా అమ్మా ఇద్దరు కొడుకులన్నా తీసినాడు, ఇద్దరు కొడుకులన్నా నాడు
ఇద్దరి కొడుకులను తీసినాడు.
మరి చేతిలో నా పెట్టినాడు.
భార్య చేతిలో నా పెట్టినాడు.
ఓ బామ కనకవాది కనకవాది
ఓబామ కనకవాది కనకవాది
కొడుకులు బయలమే ఓ బామ,
కొడుకుల పైలమే ఓబామ,
కొడుకులు బయలమే ఓ బామ,
కొడుకుల పైలమే ఓబామ,
సాదుకుంటే కొడుకులే మన కొడుకులు,
సాదుకుంటే కొడుకులే మన కొడుకులు,
పెంచుకుంటే కొడుకులే మన కొడుకులు,
పెంచుకుంటే కొడుకులే మన కొడుకులు,
ఎరుకల్ల వచ్చునే మన కొడుకులు,
పేరుకల్ల వచ్చునే మన కొడుకులు,
ఎంత కోపం వచ్చినానే ఓ బామ,
ఎంత కోపం వచ్చినానే ఓ బామ,
ఎడమ చేత కొట్టబోకే ఓ బామ,
ఎడమ చేత కొట్టబోకే ఓ బామ,
ఎంగిలి నోట నువ్వు తిట్టబోకుమా
ఎంగిలి నోట నువ్వు బాబు.
బామ కనకవతి. నేను చచ్చిపోయినాక నన్ను దానం చేసుకున్నాక మన కొడుకుల పెంచి పెద్ద చేసి నా అంత పంటలు చేసి ఇదే ముదిగొండ నగురానికి రాజ పట్టాభిషేకం కట్టి చిన్ననాడే బామ చిలకలాదీదంట శ్రీగంగా బామ ఐదారాదంట మర్చిపోతాయున్నా ఒక్కనాడు నిన్ను ఎడమ చేత బామ నిన్ను కొట్టలేదు, ఎంగిలి నోట నిన్ను తిట్టలేదు, పాపానా నిన్ను భార్య అంట బామ నేను చూసుకున్నా పుణ్యానా నిన్ను చెల్లెలంటా బామ నేను చదువుకున్నా ఇద్దరగా కొడుకులు పెంచి పెద్ద ఎత్తే ఐదెల్ల కొడుకులు నా ఇద్దరి కొడుకులు ఐదేళ్ల కొడుకులు అయి దబదబ అడుగులేసుకుంటా నా బేటి ఉరికత్తంటే బాపు నానా అనుకుంటా ఉరికత్తే రెండు రెక్కలు చాపి రెండు రెక్కలు చాపి నేను ఎత్తుకొని ఎదబొచ్చా మీద ఆడిస్తానని అనుకున్నావామా ఎలు పట్టుకొని అంబడల్లా నేను తిప్పుకుంటానని అనుకున్నావా?
చిన్ననాడే బామ చిలకలాదీదంట, వేడిగంగా బామ వాయిదాలాదంట, కాసిపోతా ఉన్నా ఒక్కనాడు నిన్ను ఎడమ చేత బామ నిన్ను కొట్టలేదు, ఏం వెళ్ళినాడా నిన్ను తిట్టలేదు, బాబా నిన్ను భార్య అంట బామ నేను చూసుకున్నా పుణ్యానా నిన్ను చెల్లెలంట బామ నేను చదువుకున్నా, ఇద్దరు కొడుకులు పెంచి పెద్ద అయితే ఐదేళ్ళ కొడుకులు రెండు రెక్కలు దాపి రెండు రెక్కలు దాపి నేను ఎత్తుకొని నిలబొచ్చా మీద ఆడిస్తానని అనుకున్నా బాబా, ఏలు పట్టుకొని ఎమ్మడల్లా నేను తిప్పుకుంటానని అనుకున్నా బాబా, అయ్యలేని కొడుకులు కొడుకులైతా ఉండు, అయ్య కొడుకులారా
అయ్యలేని కొడుకులు కొడుకులైతా ఉండ్రు. అయ్య కొడుకులారా నా కొడుకులారా, మీరు ఐదేళ్ల కొడుకులై బడికి పోయి రంగనో పొంగనో తొవ్వల్ల దారుల్ల మీతోటి వాళ్ళు మిమ్మల కొడితే ఇంటికాడ మా బాబు ఉన్నాడు, మా బాబుతోని చెప్పుకుందామన్న మీకు తీర లేకుండా చేసిపోతున్నా. కొడుకులన్నే తీసి భార్య చేతులా కొడుకులానే పెట్టి పిల్ల పిల్లారాజు పిల్ల పిల్లారాజు తల్లడిల్లినాడు
కొడుకులానే తీసి భార్య చేతులు కొడుకులానే పెట్టి విల్ల విల్ల రాదు విల్ల విల్ల రాదు తల్లడిల్లి నాడు భార్య ఒడిలోన తలబండు పెట్టి గన్ను అంటారాదు
భార్య ఒడిలోన తల పండు పెట్టి గదువంటారాజు రారాజు ప్రాణమన్నా పోతున్నది,
రాజు ప్రాణమల్లా పోతున్నదా,
రారాజు ప్రాణమన్నా పోతున్నదా.
రాజు ప్రాణమల్లా పోతున్నదా.
విల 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 కొట్టుకొని భార్య ఒడి లోపల తలబెట్టి భర్త ప్రాణం పోతందే.
ఏ
దబ దబ ఉరికొచ్చింది. నాదా నాదా నీ ప్రాణం ఎందుకు పోతుందయ్యా? ఓ నాదా ముదిగొండ రాజా, ఓ నాదా నీ ప్రాణం ఎందుకు పోతుందయ్యా? నీ జీవనం ఎందుకు పోతుంది నాదా? లేనాద లేవయ్యా, నన్ను భర్త లేని ఆడదాన్ని ఎత్తవా నాదో? భర్త లేని ఆడదానికి పరదాలు ఎక్కువ ఉంటాయి నాదా, భార్య లేని మొగోనికి బహుబాధలంటారే నాదా. నన్ను ముగ్గురున్న గాడికి ముచ్చటకు పోతే ఈ ముండకేమో ముచ్చటారి నా ముందర ముచ్చట పెడతారు నాదా, వెనక ఎక్కిరిస్తారయ్యా. ఈ ప్రపంచం మీద భర్త లేనాడొల్ల చూస్తలేవా నాదో? నా చేతేడు గాజులు తెర్రబోసి పోతివా, నా బండెడు పసుపు కుంకుమ నాదా, నువ్వు బదట్ల వారబోతివా నాదా. మనకి ఇద్దరు కొడుకులని పుట్టడ సంబరపడితివే నాదో. మన కొడుకులు వెళ్తాను రేవయ్యా నాదా. ఇరవై రోజుల పసిగుడ్డుల తీసి నా చేతుల పెట్టి నీ తొమ్మరు చూసుకున్నవా నాదా? నీ దారి నువ్వు చూసుకొని యమలోకం పోతివా ఓ నాదా ముదిగొండ రాజా, నాదా ఓ ముదిగొండ రాజా. శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నాకో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు ఆసి పోతివా నాదా.
మందలించి మాట చెప్పినావు ఆనాడు నీవు.
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నన్ను ఏకవేసి పోతివా.
నాదా ఇద్దరాము ఉండేటి లంకంత కొంపల్లోన ఒక్కదాన్ని ఉండు అన్నవా ఓ నాదా నన్ను నేను ఒక్కదాన్ని ఉండానైతే ఒంటరిగా బతికానైతే నన్నే గది వేసి పోతివా.
ఇద్దరాము ఉండేది లంకంత ఇంటిలోన ఒకరిని ఉండు అంటవా
ఉండు అన్నవా ఓ నాదా నన్ను
ఒక్కదాన్ని ఉండానైతి ఒంటరిగా బతికానైతి నన్ను ఏకవేసి పోతివా.
ఒక్కదాన్ని ఉండానైతే నాదా ఇద్దరాము తీనేటి బంగారి పల్లె మూల ఒక్కదాన్ని తిను అన్నవా ఓ నాదా ముదిగొండ రాజా ఒక్కదాన్ని తినానైతే ఒంటరిగా బతికానైతే నన్నే గది ఏది పోతివా.
శరణు వరంగల్లో కాడ శివశంభుడి గుల్లా కాడ మందలించి మాట చెప్పినావు ఆనాడు మేము. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నన్ను ఏకవేసి పోతివా.
ఎంత చెప్పినా గాని నా కొడుకుల ముఖం చూస్తానా అని మన కొడుకుల ముఖం చూస్తా నీ ప్రాణం పోయిందా నాదో నాదా నాదా ఇద్దరాము కప్పేటి ఆ పూల సిద్ధారిని ఒక్కదాన్ని కప్పు అన్నవా ఓ నాదా నన్ను నేను ఒక్కదాన్ని కప్పానైతే ఒంటరిగా బతికానైతే నన్నే గది వేసి పోతివా.
శరణు వరంగల్లో కాడ శివశంభుడి గుల్లా కాడ మందలించి మాట చెప్పినావు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నన్నే కలిసి పోతివా.
వల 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 అర్ధ గడి అయింది, గంట అయింది. ఓ ఓ ఓ నాదా నన్నే గది వేసి పోతివి నాదా. మన ఇద్దరు పిల్లలు నాదా రేపు రేపటి కల్లా పెరిగి పెద్దగా అయి అవ్వా మా బాపేడి అంటే నన్ను ఎవరి ముఖము చూపెట్టు అన్నవే నాదా.
అని భర్త మీద పడ్డది. ఒక్క గడియ కాదు, రెండు గడియలు కాదు, పదహారు గడియలు కలకల కలకల కంటతడది ఇత్తంది. కన్న తల్లి గుండె లోపల తడంతా అవ్వలాల చూడుండ్రి, మొగోనికి ఎంత దుఃఖం వచ్చినా రెండు ముఖాల సందున తలబెట్టుకొని మొగోడు నాలుగీతలు గీతలు కానీ ఆడదాని సంద మొగోడు గొల్లెత్తి ఏడవడు. కానీ ఆడిదంటే అట్లా కాదు. ఆడోళ్ళకు దుఃఖం వచ్చిందనుకో పెంటకాడ కోడి కదా తవ్వుకుంటా తవ్వుకుంటా నూకిత్తు ఎరక బుక్కినట్టు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆడపిల్లలు అల్లిచ్చుకుంటూ ఏడితే ఈ వాడకేడితే అవతలాడకు వినబోతుందాట. ఆ తల్లి కలకల కలకల కంటతీయంగా ఆరు యామడ పట్నం పన్నెండు ఆమడ పొలమారు.
ఆగో గలనాడు ముదిగొండ నగరం లోపల ఎన్ని వార్తలు ఆగినా గాని సావు వార్త అసలే ఆగబోదు. రాజు ముదిగొండ మహారాజు చచ్చిపోయిన సంగతి ముదిగొండ నగరం లోపల కోటి వేల ప్రజలకందరికీ ఏర్పాటు అవుతుంటే గా ముదిగొండ నగరంలో నా కోటి వేల ప్రజలందరి కళ్ళ చూసి ఎంత పుణ్యాతుడు, ఎంత జ్ఞానవంతుడు, ఎంత బుద్ధిమంతుడు చూసినా అన్నదానం చేసిండు, వస్త్రదానం చేసిండు, భూదానం చేసిండు, గోదానం చేసిండు, పేదలకు పెళ్ళిళ్ళు చేసిండు. దానకర్త ప్రాణం పోయింది, దానకర్త ముఖం చూసి గుందామని ఊళ్ళున్న ప్రజలందరూ కలిసి.